వంశీ విభూషితకరా నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. అహంకారం బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమశాంతో బ్రహ్మభూయాయ కల్పతే. ఇంతకు ముందర శ్లోకాల్లో చెప్పినట్లుగా 51, 52, 53 ఈ మూడు శ్లోకాలు గీతా సారం అనేటువంటి విషయం చెప్పబడుతుంది. మొత్తం భగవద్గీతలో చెప్పిన సారమంతా ఈ మూడు శ్లోకాల్లో కనిపిస్తుంది. ఎవరైతే తరించాలని అనుకుంటారో వాళ్ళకి సాధన సంపత్తి అంతా కూడా ఈ మూడు శ్లోకాల్లో ఉంది. అయితే ఇక్కడ బలం అని చెప్పడం వలన దాని అర్థము దైవ బలము, పరమార్థ బలం అని కాదు, అసుర బలము, పశుబలము, కామక్రోధాదుల బలం అని అర్థం. లేకపోతే తాను బలవంతుడను అభిమానమని, బలవంతుడునని అనేటువంటి అభిమానమని చెప్పవచ్చు, కానీ వాటిని విడిచిపెట్టేయాలి. సత్కార్యాలకు ఉపయోగించేటువంటి బలం ఉత్తమమైనది, కానీ దుష్కార్యాలకు ఉపయోగించే బలం మంచిది కాదు. మొండి పట్టుదలతో చూపించేటి బలం విడిచిపెట్టేయాల్సిందే. కాబట్టి వాటిని వదిలి దైవ బలం చేత సంపాదించేవాళ్ళు. ఇంకా కామం, క్రోధం ఈ రెండు కూడా గీతలో చాలా చోట్ల అన్నదమ్ముల వల్లే కలిసి వచ్చేస్తుంటాయని చెప్తూ ఉంటారు. ఒకదాన్ని విడిచిపెట్టి ఒకటి ఉండదు, ఈ రెండు కూడా ఒకే చోట ఉంటాయి. ఎలా అంటే క్రోధానికి పుట్టిల్లు కామము, కామాత్ క్రోధోభిజాయతే. ఆ కామక్రోధాలు రెండూ కూడా సమూలంగా వాటిని విడిచిపెట్టేయాలి, ఛేదించేయాలి. అలాగే పరిగ్రహం, పరిగ్రహం అంటే ఇతరుల నుండి వస్తువులను స్వీకరించటం. తన దేహ పోషణకి అవసరమైనటువంటి భిక్షాతులు తప్ప ఇతరుల నుంచి సాధకుడు ఏ ఒక్కటి కూడా పరుల నుంచి తీసుకోకూడదు. అది తీసుకోవడం అనవసరమైనటువంటి భిక్షాటన అవుతుంది. అలా గ్రహించడం ఆ వస్తువుని గురించినటువంటి ఆసాదులు వచ్చే మనస్సుకి విక్షేపం కలుగుతూ ఉంటుంది. దానివల్ల మిగతా కర్మలు సరిగ్గా చేయలేకపోతారు. కాబట్టి వాటిని కూడా విడిచిపెట్టేయాలి. విముచ్యాన్ని చెప్పడం వలన పైన చెప్పినటువంటి అహంకారాది దుర్గుణాలన్నింటినీ కూడా సంపూర్ణంగా విడిచిపెట్టేయాలి. బ్రహ్మభూయాయ కల్పతే అని చెప్పబడిందంటే సాధన యందు ఆరితేరేటువంటి వాళ్ళు ఎవరైనా సరే బ్రహ్మప్రాప్తికి మోక్షానికి అర్హులే అవుతారు. కనుక తప్పకుండా బ్రహ్మానుభూతిని పొందుతారు. కనుక ముముక్షువులు ఆ బోధలన్నింటినీ చక్కగా కార్యాన్వితం చేసుకుని బ్రహ్మప్రాప్తిని పొందవాలి. ఈ మూడు శ్లోకాలని గీతాసారం అవటం వలన, అతి ముఖ్యమైనవిగా చెప్పటం వలన వీటిని ముముక్షువులు బాగా కంఠస్థం చేసి అర్థం చేసుకుని సదా మననం చేస్తూ ఉంటే చక్కగా మోక్షప్రాప్తికి కావలసినటువంటి విధానాలన్నీ సాధించుకుని కృతార్థులు అవుతారు. వీటిలో కొన్ని గ్రహించవలసిన గుణాలు, కొన్ని విడిచిపెట్టవలసిన గుణాలు కూడా ఉన్నాయి. అంటే ఔషధము పథ్యము రెండూ చెప్పబడ్డాయి. ఔషధము అంటే మందు వేసుకుని ఆ మందుతో పాటు పథ్యం కూడా చేయాలి. ఆ రెండు సమకూడినప్పుడే భవరోగం కుదురుతుంది. జై గురుదత్త.